Hello friends, welcome to Triple R Embro Solutions. ఈరోజు అయితే నేను మీకు ఒక సింపుల్ టిప్ చెప్తున్నాను ఫ్రెండ్స్. ఆల్రెడీ స్టిచ్ అయిపోయిన బ్లౌజ్కి అయితే మనం హ్యాండ్స్ అనేది రిమూవ్ చేసేసాము. బట్ దీని మీద మనం వర్క్ ఎలా వేయాలి ఎంబ్రాయిడరీ మిషన్ మీద అనేది నేను చూపిస్తాను మీకు ఈరోజు వీడియోలో. ఈరోజు వచ్చేసి మనం ఫ్రంట్ బ్యాక్ అయితే బ్లౌజ్ని మనం డిస్టర్బ్ చేయట్లేదు, ఓన్లీ హ్యాండ్స్ వరకే అయితే మన దగ్గర ఒక ఎక్స్ట్రా క్లాత్ తీసుకొని ఆ క్లాత్ మీద బ్యాక్ సైడ్ లైనింగ్ని సపరేట్ చేసి దీన్ని పైన జస్ట్ స్టిచ్ చేసుకుంటే నేను చూపించిన విధంగా ఇట్లా అటాచ్ చేసుకొని మెషిన్కి అయితే ఫిట్ చేసుకున్నాను నేను. ఇప్పుడు దీని మీద మనం జస్ట్ హ్యాండ్కి బార్డర్ పట్టీలా వేస్తున్నాము. ఇది షార్ట్ హ్యాండ్ అనమాట. ఈ షార్ట్ హ్యాండ్లో మనం జస్ట్ బార్డర్ పట్టీలాగా వేసేస్తే వర్క్ అనేది చాలా నీట్ లుక్ ఉంటుంది, హైలైట్ అయిపోతుంది అనమాట బ్లౌజ్ అయితే. మనం ఎనీ కైండ్ ఆఫ్ లెహెంగాస్ కానీ ఓల్డ్ బ్లౌజెస్ కూడా తీసుకొని మనమైతే ఇలా కస్టమర్స్ కూడా చేయొచ్చు. ఇది అయితే నేను నా ఓన్ బ్లౌజే నేను చేసుకుంటున్నాను అనమాట. సో ఈరోజు మీరు చూడొచ్చు, జస్ట్ పైపింగ్కి పైన మనం ఏదైతే ఏరియాలో పెట్టామో ఆ ఏరియాలో ఫస్ట్ మనమైతే ట్రేసింగ్ వేసుకోవాలి. ట్రేసింగ్ వేసుకొని దాన్ని బట్టి మనం స్టిచ్ అనేది ఇలా స్టిచ్ చేస్తున్న తర్వాత చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ అయితే వస్తుందో. నేను ఈ వీడియోలో అవుట్పుట్ కూడా యాడ్ చేస్తాను. చాలా బ్యూటిఫుల్గా అయితే వస్తుంది. ఓల్డ్ బ్లౌజెస్ కూడా మనం ఇట్లా రీక్రియేట్ చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఇది వర్క్ అంతా ఫినిష్ అవుతున్నప్పుడు నేనైతే మీకు ఒక చిన్న క్లిప్పింగ్ యాడ్ చేశాను. ఇదైతే చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట. ఈ టిప్ అయితే మీ అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నిజంగా ఈ టిప్ మీకు యూజ్ అయితే కనుక ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. ఒక టూ త్రీ వీడియోస్ అయితే చూసి అప్పుడైతే.